నేను.
తర్వాత అన్న మీరు ఎప్పుడైతే పార్టీలో జాయిన్ అయ్యారో తర్వాత అసలు మీ పరిణామాలు ఏంటి? అసలు మీ టార్గెట్ ఏంటి? ఎమ్మెల్యే అవుదామనా?
చేసి అసలు అరే అన్న, వాళ్ళు ఏంటంటే మనం చేసే ఈ ప్రోగ్రామ్స్ కానీ వర్కులు ఇవన్నీ చూసి వాళ్ళు కార్పొరేటర్ టికెట్ నెక్స్ట్ మనోడికి అని అది అందరూ అనుకున్నారు, అందరికీ తెలుసు కూడా.
కార్పొరేటరు? వర్క్ నచ్చి.
నేను వర్క్ కూడా అలాగే చేస్తాను.
సో మీరు పార్టీలో జాయిన్ అయింది ఎప్పుడన్నా? ఏ ఇయర్?
ఎప్పుడంటే అన్న 2022.
22. మీ సినిమా టైంలోనే ఇది కూడా ఒక పక్క అది జరుగుతుంది, ఒక పక్క ఇది జరుగుతుంది.
సినిమా టైంలోనే. అవును, సినిమా షూటింగ్ అయిపోయింది.
ఓకే. సో అదే టైంలో
అయిపోయిన తర్వాత జాయిన్ అయ్యాను.
సో ఇంకా మనం సినిమా చేసాం, ఇంకా పాలిటిక్స్లోకి వెళ్ళిపోదాం.
అలాగేం లేదు, పాలిటిక్స్ కూడా నాకు ఇంట్రెస్ట్ లేదన్న.
<laughs>
ఇంకేంటంటే ఏదో ఒక పార్టీ మనకు అండగా ఉండాలి, అది నాకు బీజేపీ అంటే ఇష్టం.
సో ఏదైనా సమస్య జరిగినప్పుడు అండగా ఉంటారనే ఆలోచనతోటి.
ఆలోచనతోటి నేను వెళ్ళాను తప్పించి అక్కడ కూడా నాకు నేను పిలిస్తే గంటలో 2000 మంది నా ఇంటి దగ్గర నిలబడతారు ఇప్పటికి కూడా.
ఇప్పటికి కూడా.
అది అందరికీ తెలుసు, హరీష్ రెడ్డికి తెలుసు, కాంతారావుకి తెలుసు, పెద్ద పెద్దలు అందరికీ తెలుసు.
ఓకే.
ఈ పెద్ద పెద్దలు ఇంక కొంతమంది ఉన్నారు, వీళ్ళు ఒక 100 మందిని కూడా తీసుకురారు. నేను 2000 మందిని 1000 మందిని తీసుకెళ్తా.
అంటే ఎలా డబ్బులు ఇచ్చి తీసుకొస్తారా లేదా ఎట్లా?
డబ్బులు ఎవరు ఇస్తారన్న బీజేపీ పార్టీలు అసలు డబ్బులు ఎవరు. ఇంకా వాళ్ళకి టీలు ఖర్చులు ఏమన్నా కాఫీలు గీఫీలు టిఫిన్లు కావాలంటే నేను పెట్టాలి డబ్బులు. అట్లా 5 బస్సులు 10 బస్సులు వెళ్ళి మా ఏరియా నుంచి. అసలు మా ఏరియాలో బీజేపీ జెండా అంటే ఉండేది కదా, అలాంటిది నేను బీజేపీని పెట్టి బీజేపీ వాళ్ళు మా సైడ్కి ఎంతోమందిని మార్చి చేసి ఇది చేసా.
సో ఫైనల్గా మీరు కార్పొరేటర్ అయితే అవుతారు.
చూద్దాం ప్రజల ఆశీస్సులు.
చూద్దాం అది. ప్రజల ఆశీస్సులతో పాటు ముందు పార్టీ బీఫామ్ ఇస్తుందా?
ఒకటన్నా కార్పొరేటర్ ఏంటంటే ఈ పాలిటిక్స్లో కూడా నేను చూసింది ఏంటంటే ఇక్కడ ప్రతి ఒడికి భజన చేయాలి.
పాలిటిక్స్ అంటే క్వైట్ న్యాచురల్ కదా అన్న.
వచ్చేసి ఎంత దారుణమైన, అరే నా ప్రాణాలు తెగించి నేను పార్టీకి పనిచేశానన్నా, నా ప్రాణాలకు తెగించి నేను పార్టీకి పనిచేశాను. ఎవరినన్నా అడగండి, అందరు పెద్ద పెద్దలు అందరికి కూడా తెలుసు, కాంతారావుకి తెలుసు, హరీష్ రెడ్డికి తెలుసు, అందరికీ తెలుసు, పెద్ద పెద్దలు అందరికీ, వడ్డేపల్లి రాజానికి కూడా తెలుసు. ఆయన వీళ్ళందరూ నన్ను లైక్ చేస్తారు. కానీ పార్టీకి ప్రాణాలు తెగించి పనిచేసి ఆ ఏరియాలో బీజేపీ లేదు, బీజేపీని పెట్టించి నేనే వీళ్ళందరినీ కూడా నేను తీసుకొచ్చి తిప్పాను ఆ ఏరియాలో. నేను తీసుకొస్తే వచ్చారు. ఈరోజు కొంతమంది
మరి శ్రీనాన్నకి ఇస్తారు అని చెప్పి అంటున్నారు, మరి దాని సంగతి ఏంటి? ఇప్పుడు అల్లాపూర్ డివిజన్ నుంచి మీరుంటే బీజేపీ నుంచి
వాళ్ళ ఇవ్వనే ఉండండి, ఎవరికైనా ఉండండి, మంచిదే కదా. నేనైతే నేనేం కోరుకుంటలేదు, నాకు అవసరం లేదు కూడా. నాకు నేను భజన చేయాలి
మరి ఏం అవసరం లేకుండా పాలిటిక్స్ ఎందుకన్నా? మీరు ఆల్రెడీ ఎలాగ మంచిగా సినిమా ఇండస్ట్రీలో ఉన్నారు.
ప్రజల కోసం అన్నా,
అన్న పదవి లేనిది ప్రజలకు ఏం చేయగలుగుతారు?
ప్రజలకి సేవ చేయాలి. నేను చూద్దాం, అది మరి మరి అధిష్టానం మరి ఏమైనా అవకాశం ఇస్తుందా ఏంటి అనేది, ఇస్తే మంచిది, ఇంకా కొంతమందికి సేవ చేస్తాను.
అంతేనా? అవకాశం ఇస్తుందా అనేది ఏ ఒక్క డౌటు.
ఎందుకు అదే మూసాపేట కార్పొరేటర్ మహేంద్ర అన్న కూడా వాళ్ళ ఏరియా వాళ్ళు మా ఏరియాలో ఉంటే కూడా ఏమైనా అయితే కూడా నాకు ఫోన్ చేస్తాడు. ఇంతకుముందు కాంతారావు అన్న కూడా నాకే ఫోన్ చేసేవాడు.
అంటే మీకు ఫోన్ చేసినంత మాత్రాన మీకు సీట్ ఇస్తారంటారు కన్ఫామా?
చెప్తున్నా, ఏది వాళ్ళకి తెలిసిన వాళ్ళకి ఏమైనా అయితే అది నేను సెటిల్ చేస్తాను, నేను సెటిల్మెంట్ చేస్తాను, నేను వెళ్తాను, నేను నుంచుంటా అక్కడ.
అది నైట్ 1 గంటకి, 2 గంటలకు, 3 గంటలకు ఫోన్ చేసినా నేను వెళ్తా. నేను ఒక్కనే వెళ్తా ధైర్యంగా. మళ్ళీ నాతో ఉన్న వాళ్ళు కొంతమంది ఉంటారు, వాళ్ళు కూడా రారు, ఫోన్లు కూడా ఎత్తరు నాతో ఉన్న వాళ్ళే.
<laughs>
<laughs> కానీ నేను వెళ్ళిన వాళ్ళు అంటారు, ఎందుకని ఆ నైట్లు ఎందుకు వెళ్ళావన్నా, ఏమైనా అవుతున్నా అది ఇది అని. ఏమైతే పోతే పోతాం. ఇప్పుడు నన్ను నమ్ముకుని నువ్వు పని చేస్తున్నావు, నీకు ఏదైనా అవుతుందంటే నేను ఫోన్ ఎత్తకుండా తొంగుంటే కానీ మీరు ఇప్పుడు కూడా చెప్తున్నా, నైట్ ఏ టైంలోనైనా ఫోన్ చేయండి, నేను ఎత్తుతా. మీరు నా కోసం పని చేస్తున్నప్పుడు నేను నా ప్రాణం పోయినా పర్లేదు, మీరు మిమ్మల్ని కాపాడుకోవాలని నా సిద్ధాంతం. కానీ కొంతమంది ఉన్నారు, వీళ్ళకి ఏంటంటే భజనలు చేయాలి, నొక్కాలి, పిసకాలి, ఇవన్నీ నేను చేయను. నాకు ఫస్ట్ నుంచి కూడా నాకు ఇంట్రెస్ట్ ఉండదు ఇటువంటివి అంటే.
ఓకే.
నేను ఏదైనా పని చేయాలంటే అన్నా నేను అనుకుంటే ఏ పని అది ఎంతవరకైనా చేస్తాను నేను పని.
ఇప్పుడు ఒకవేళ మీకు కార్పొరేటర్ సీట్ ఇచ్చారు, ఎగ్జాంపుల్ మీరు ఇంకో సినిమా తీస్తారా?
ఆల్రెడీ ప్లానింగ్లో ఉందన్న సినిమా.
ప్లానింగ్లో ఉంది. ఇప్పుడు రెండు ఒకే టైం అయితే ఏం చేస్తారు?
చేస్తాను, అది ఇది చేస్తా.
రెండు చేయగలుగుతారా ఎట్ ఏ టైంలో?
చేస్తాను, చేస్తాను. నాకు డేర్నెస్ ఎక్కువ అన్న.
ఒకవేళ
నేను ఇప్పుడు ఐడెంటిటీ మూవీ చేసినప్పుడు కూడా రోజుకి 2 గంటలే పడుకునేవాడిని నేను. నమ్ముతారా మీరు? అలా 42 రోజులు రోజుకి 2 గంటలు పడుకున్నాను నేను.
అంటే ఎందుకంటే ప్రొడ్యూసర్ మీరే కాబట్టి రెస్పాన్సిబుల్.
నేనే కాబట్టి నైట్ 12, 11 వరకు షూటింగ్ అయ్యేది. అక్కడి నుంచి తెల్లారి మనకి ప్రాపర్టీ ఏం కావాలి, ఫుడ్ గిడ్ అన్నీ నేనే చూసుకునేవాడిని. నైటు 2, 3 అలాగ అయిపోయేది. ఒక్కొక్కసారి గంటే పడుకునేవాడిని అట్లా.
సో అట్లా మొత్తాన్ని సినిమా అయితే కంప్లీట్ చేశారు కాబట్టి అదే ధైర్యంతో రెండు నేను చూడగలనని అంటున్నారు.
అలాగా అలాగా పొలిటికల్ రెండు చేస్తాను నేను.
రేపు పొద్దున
నేను ఎక్కువ నిద్రపోనన్నా, నేను పని చేస్తా ఎక్కువ.
సో 2026లో నియోజకవర్గాలు డివైడ్ అయినప్పుడు, నియోజకవర్గాలు డివైడ్ అవుతున్నాయి అంటున్నారు కదా, సో అలా అయ్యి మీకు ఏమైనా సపరేట్గా ఇప్పుడు మూసాపేట అదంతా కలిపి
ఈ మన డివిజన్లు కూడా డివైడ్ అవుతున్నాయి.
డివైడ్ అయితే అట్లాగే ఒక కాన్స్టిట్యున్సీ ఏర్పడింది అనుకో, ఎమ్మెల్యే ట్రై చేస్తారా?
ఎమ్మెల్యేగా అంత రేంజ్ మనకి లేదు కదన్నా.
ఆల్రెడీ మీరు చెప్పిన లెక్క ప్రకారం మీ ప్రజాదరణ బాగానే ఉంది,
అది ఓకే చూద్దాం. అట్లా అని కాదు, ఇప్పుడు ఎమ్మెల్యేగా పోటీ చేయాలంటే ఒక మినిమం ఒక 100-150 కోట్లైనా ఖర్చు పెట్టాలి.
ఆల్రెడీ బాగానే ఉన్నది అంటారు.
<laughs> ఎంత మనకి మామ ఉంటే ఎంత ఉంటుందన్న, 10 కోట్లు 15 కోట్లు ఉంటుందేమో. దాంతో ఎక్కడైతే చెప్పు.
సో ఆల్రెడీ మీరు మంచిగా జనాల్లో పలుకుబడి ఉంది కాబట్టి గెలుస్తారేమో.
పలుకుబడి ఉందన్న. నేను అదే అంటున్నా, ఇప్పుడు కార్పొరేటర్ అప్పుడు కూడా నేను బీజేపీ నుంచి కానీ నాకు సీట్ రాకపోతే ఇండిపెండెంట్గా వేస్తా.
అంటే ఫైనల్గా నా కన్క్లూజన్ ఏంటంటే,
అంటే నా పేస్ వాల్యూ ఏంటో నేనేంటనేది నేను కూడా చూపించుకోవాలి కదా.
సో సీట్ రాకపోతే ఇండిపెండెంట్గానే వేస్తారు ఖచ్చితంగా, కార్పొరేటర్కి అయితే నిలబడతారు.
వేస్తా, ఖచ్చితంగా నిలబడతా.
సో ఒకవేళ బీజేపీ సీట్ రాకుండా ఇంకా వేరే పార్టీ నుంచి ఏదైనా అయితే బీజేపీ లేదా ఇండిపెండెంట్.
వేరే పార్టీలోకి వెళ్దాం అంతే. అవసరమైతే రాజకీయాలను వదిలేస్తాను. కానీ నాకు అదే చెప్తున్నా, నన్ను చాలా ట్రై చేశారు. ఏది బీఆర్ఎస్ నుంచి నన్ను చాలా ట్రై చేశారు రమ్మని.
అంటే ఎందుకు నేను ఈ మాట అడుగుతున్నానంటే, రేపొద్దున్న మళ్ళీ గతంలో మన ఎమ్మెల్యే ఎలక్షన్ జరిగినట్టుగా బీజేపీ, టీడీపీ, జనసేన పొత్తులో ఉండి అల్లాపూర్ డివిజన్ సీటు జనసేనకి వెళ్ళిపోయింది అనుకోండి.
అప్పుడు పని చేస్తామన్నా. మొన్న కూడా చేశాం కదా, జనసేనకు పని చేసాం.
జనసేనకి.
ఏంటంటే పార్టీ ఆదేశాలు
జనసేనకు పనిచేశారా లేదా బీజేపీ వ్యక్తి జనసేనకు వచ్చాడని పనిచేశారా?
చిచి అక్కడ ఇంకా అలా కాదు.
ఇప్పుడు ముమ్మారెడ్డి గారు బీజేపీ వ్యక్తి.
అవును.
సో జనసేనకు వచ్చి ఎమ్మెల్యేగా పోటీ చేశారు.
ఆయన తెలివిగా ఏంటంటే జనసేనకి టికెట్ వెళ్తుందని చెప్పి ఆయన తెలివిగా బీజేపీలో ఉండి జనసేనలోకి జంప్ అయ్యి అక్కడి నుంచి టికెట్ తెచ్చుకున్నాడు ఆయన.
అంటే అదే నేను అడుగుతున్నా, అందు గురించి అని మన వ్యక్తి, మన పార్టీ వ్యక్తి అని పనిచేశారా?
ఆహా! ఛీ! ఆహా! ఆ! అలా కాదు. ఇంకా పార్టీ ఆదేశించింది. అలయన్స్‌లో జనసేనకెళ్ళింది. వెళ్ళినప్పుడు మనం పని చేయాలి.
అంతే.
అంతే అన్న. వేరే పార్టీలకైతే వెళ్ళడం అనేది ఉండదు. ఇంకా లేదంటే ఇంకా రాజకీయాలు వదులుకుని అదే చెప్తున్నానన్న. ఇప్పుడు నా దగ్గర పనిచేసిన వాళ్ళు ఒక నలుగురిని తీసుకుని ఎవరు ఈ కాంతారావు గాని కొంతమంది ఉన్నారు. వీళ్ళు నా దగ్గర పనిచేసే వాళ్ళు నలుగురు తీసుకుని ఏంటంటే మరి నేను ఇలా ఒకటన్నా నీకుంటే నువ్వు తింటావు. అంతే కదా!
అంతే, ఎవరు కష్టపడితే వాళ్ళు తింటారు.
నీకు భజన చేయాలి లేదా నువ్వు నాకేమైనా అయినప్పుడు ఆ శ్రీను అనే అతనికి నాకు డిస్కషన్ జరిగింది చాలాసార్లు. అతనికి కూడా భయమే. నేనున్నానంటే అతను రాడని, అతనికి సీట్ ఎవరని అతను నాతో అతనే అన్నాడు చాలాసార్లు. నెక్స్ట్ కార్పొరేటర్ సీట్ నీకే వస్తుందని చెప్పేసి.
కానీ పాలిటిక్స్కి అలాంటి పర్సన్సే సూట్ అవుతారు అంటారు కదా.
అలాంటి వాళ్ళే సూట్ అవుతారు. భజన చేయాలి.
<chuckles>
తర్వాత నాకు ఫోన్ చేసి ఏమనేవాడు అతను, నువ్వు బీఆర్ఎస్లోకి వెళ్ళిపో. ఆ శ్రీను అనేవాడు. నీకు మంచి ఆఫర్ ఇచ్చాడు ఎమ్మెల్యే, నేనైతే వెళ్ళిపోయేవాడిని. నాకు డబ్బు కాదు నాకు ఇంపార్టెంట్. నాకు మనం ఎందులో అయితే ఉన్నామో అందులోనే ఉండాలి. లేకపోతే రోజుకొక పార్టీలో జాయిన్ అయ్యి రోజుకొకటి దగ్గరికి వెళ్ళి భజన చేసి అదంతా చేసేదంటే అయితే నీకు నాకు తేడా ఏముంది. అతను అలాగే చేసి వచ్చాడు. ఫస్ట్ తెలుగుదేశంలో ఉన్నాడు, తర్వాత కాంగ్రెస్లోకి వెళ్ళాడు, తర్వాత బీఆర్ఎస్లోకి వెళ్ళాడు, తర్వాత ఇప్పుడు బీజేపీలోకి వచ్చాడు అతను. అతను ఏంటంటే ఎవరు చేసి ఉంటాడు.
లోక్సత్తాలో కూడా పనిచేసినట్టు ఉన్నారు కదా శ్రీను.
అతను ఏంటంటే ఇంకా అవును అవును చేసి ఉంటాడు.
2009 టైంలో పిఆర్పి లోక్సత్తా స్టార్ట్ అయింది.
అతను ఏంటంటే ఇంకా ఏమంటాం మనం, ఒక స్టాండర్డ్ లేని మనిషి అతను.
ఓకే.
అది వీళ్ళకి కూడా తెలుసు, కానీ భజన చేస్తా అతను భజన చేస్తాడు వీళ్ళకి. ఆ భజనకి వాళ్ళు కూడా భజన చేస్తారు. నేను అదే అంటున్నా, నేను జెండా ఏది మా ఏరియాలో రాజీవ్ గాంధీ నగర్ సర్దార్ నగర్లో బీజేపీ అనేది లేదన్న, నేను తీసుకొచ్చాను అక్కడ. నేను జెండాలు పెట్టాను, దిమ్మలు పెట్టాను. పెడితే నా మీద కేసులు అయినాయి, పోలీసు కేసులు అయినాయి, రౌడీలు కొట్టారు, రౌడీలు కొట్టడానికి వచ్చారు, నన్ను చంపడానికి వచ్చారు. అయినా కానీ నేను భయపడకుండా పెట్టాను అక్కడ. పెట్టినప్పుడు కనీసం ఇదే శ్రీనన్న కూడా నేను వచ్చిన తర్వాత ఈడు వచ్చేసి నా దగ్గర నలుగురిని తీసుకుని ఉంటారు కదా, ఎక్కడైనా ఇది జరుగుతూ ఉంటుంది కదా, వేస్ట్ గాళ్ళు ఉంటారు కదా కొంతమంది జఫాగాళ్ళు.
అవును.
వీళ్ళు ఏంటంటే ఎందుకు నన్ను పిలిపించి వేరే నా ఫ్రెండ్ ఒకరిని పిలిపించి మీటింగ్ చేసి మాకు మరి మందు పంపించాలి రోజు, మాకు చూసుకోవాలి నువ్వు అదేనంటే నాతో కాదురా బాబు వెళ్ళిపోండి అని చెప్పా. కొంతమందిని వెళ్ళిపోయారు, బీఆర్ఎస్లోకి వెళ్ళిపోయారు. తర్వాత కొంతమందిని ఈ కాంతారావు అదే ఎలక్షన్ అప్పుడు వచ్చి నువ్వు పని చేయాలంటే అది అప్పటికి శ్రీనుకి నాకు డిస్కషన్ అయింది. నేను కాంతారావు వాళ్ళని అడిగా, హరీష్ రెడ్డిని కూడా, ఫోన్లు ఎత్తేవారు కదా వీళ్ళు, హరీష్ రెడ్డి అయితే ఫోన్ ఎత్తేవాడు కాదు.
జిల్లా అధ్యక్షులు.
ఏదో అతనికి నాకు డిస్కషన్ అవుతుంది, పిలిపించి కూర్చోబెట్టి మాట్లాడండి అండి, మాట్లాడలేదు. ఎలక్షన్ అప్పుడు వచ్చేసి ఏదో కొంత అమౌంట్ పట్టుకొచ్చేసి ఇచ్చే డోర్లు వేసేసి మీరు అందరు బయటకు వెళ్ళిపోండి, అప్పటికి నా దగ్గర 20-30 మంది ఉన్నారు అని అంటే నేను అన్న అవసరం లేదు నాకు, అందరూ లోపలికి రండి రా బాబు, మీ డబ్బులు వద్దు మీరు వద్దు అవసరం లేదు నాకు. అతనికి నాకు డిస్కషన్ అవుతుంటే కూర్చోబెట్టి మాట్లాడి దమ్ము లేదు మీ దగ్గర అని చెప్పేసి ఆ రోజు అలాగని చెప్పేసి ఇంక లైట్ అయిపోయింది. అదే అన్న దిమ్మలో మర్చిపోయాను, దిమ్మలో జెండాలు పెట్టాను అక్కడ లేని పార్టీని నేను తీసుకొచ్చి పెడితే ఇలాగే ఒక 10 సార్లు పెట్టుంటాను నేను, అంతే. నేను పెట్టడం ఆయన పీకేయడం. ఒకరోజు హరీష్ రెడ్డికి ఫోన్ చేశా, అన్న మరి ఇలాగా ఎన్నిసార్లు పెట్టినా జెండాలు ఉంచట్లేదు, దిమ్మలు ఉంచట్లేదు, పీకేస్తున్నారు, కొంచెం మీరు వచ్చి కొంచెం యాక్షన్ తీసుకోండి అన్న, ఎవరన్నా పెద్దోళ్ళని పిలిపించి లేకపోతే పిఎస్లో మాట్లాడి మన మీద కేసులు కూడా అవుతున్నాయి అని అంటే ఆయన అన్నాడే, తమ్ముడు కాంతారావు చూసుకుంటున్నాడు, కాంతారావుకి ఫోన్ చేయ నువ్వు అని అన్నాడు.
సమస్య ఎట్లా అవుతుంది?
మరి మీరు, నేను కాంతారావు అనే ఆయనకి ఫోన్ చేయ, నేను కాదు మీరే, నువ్వు జిల్లా అధ్యక్షుడు, నీకు చెప్పిన దానికి నువ్వు ఏం చేస్తావు అనేది నాకు చెప్పాలి, కాంతారావుకి ఫోన్ చేయంటే నువ్వు దేనికి ఉన్నట్టు అని ఇలాగ అడిగాను నేను. అక్కడ ఆయనతో అయింది. తర్వాత కాంతారావు కూడా ఆయన కూడా ఏదో వస్తాడో వెళ్తాడో అంతే తప్పించి ఏమో మీడియాని పిలిపించి కానీ లేకపోతే ఇంకోటి ఇంకోటి కానీ మేము ఉన్నాం నీకు, లేకపోతే పేపర్కి ఇవ్వడం కానీ ఏం చేసేవాడు కదా ఆయన. ఇంకేదో వచ్చానంటే వచ్చాను అంతే. ఇంకా నేనే అక్కడ సచ్చినా బతికినా కొట్లాడినా నేనే చేసుకోవాలి. అలాగా వాళ్ళు పీకేస్తూ ఉంటారు.
అంటే మీ డివిజన్ బాధ్యతలన్నీ మీకే అప్పచెప్పినట్టు.
వాళ్ళేం అప్పచెప్పలేదు, నేను చేశాను అవన్నీ.
సావురు ఎవరేందో <laughs> మీకు మీరే తీసుకున్నారు.
ఇప్పుడు ఏమైనా ప్రోగ్రామ్ చేస్తే కూడా డబ్బులు ఖర్చు అయ్యి ఇలాగ ఎందుకు ఆ దిమ్మలు కట్టాలన్నా కూడా జెండాలు పెట్టడానికి మేస్త్రిని రమ్మన్నా వచ్చేవాడు కాదు. ఎందుకంటే భయం రౌడీలకి, ఎమ్మెల్యేకి భయం. నేనే కట్టేవాడిని అవి కూడా, మేస్త్రి పని కూడా చేసి కట్టి నేనే ఇది చేసి నేనే నీళ్లు పోసి వాటికి చేసేవాడిని.
కంక్లూజన్కి ఒకటి చెప్పండి అన్న.
ఈ రోజు అందరూ బిర్యానీ వండింది నేనన్నా, తినేవాళ్ళు చాలా మంది వచ్చారు ఈరోజు.
తినేటప్పుడు
అలాగే వీళ్ళు కూడా చేస్తున్నారు, ఎవరు కాంతారావు గారు కానీ ఇంకొంతమంది ఉన్నారు, వీళ్ళు కూడా వాళ్ళకి తెలుసు ఇక్కడ పార్టీని తీసుకొచ్చింది ఎవడో, వాళ్ళ మనస్తాతానికి తెలుసు, వాళ్ళకి తెలుసు ఇక్కడ జెండా ఎగురుతుందంటే ఎవడ వల్ల ఎగురుతుంది వాళ్ళకి తెలుసు. కానీ రాజకీయం కావాలి కదా వాళ్ళకి, కుళ్ళు రాజకీయాలు చేస్తున్నారు. నన్ను నాకు ఫోన్ చేస్తారు, రమ్మంటారు, కానీ నేను వాళ్ళ ఫోన్లు ఎత్తను, వాళ్ళకి రెస్పాన్స్ కూడా ఇవ్వను నేను. ఎందుకంటే అటువంటి రాజకీయం నా ఇంటి పక్కన పార్టీ పెట్టి ఎమ్మెల్యే ఎలక్షన్ అప్పుడు నేను వద్దని దెబ్బేమని చెప్తే నా ఇంటి పక్కనే మీరు పార్టీ పెట్టి నా దగ్గర తిరిగే కొద్దివాళ్ళు నలుగురిని తీసుకుని మీరు రాజకీయం చేశాడు కాంతారావు. అదే డబ్బులు అదే వాళ్ళు కూడా చెప్పారు తర్వాత, ఆ బూత్ డబ్బులు కూడా కొన్ని కాంతారావు తీసుకున్నాడు, 5-5 వేలు మాకు ఇచ్చాడని చెప్పేసి వాళ్ళే పబ్లిసిటీ చేశారు. అట్లా మనకి అటువంటి డబ్బులు అవసరం లేదు, మనం అటువంటి పనులు చేయం. ఇంకో పేసారం ఏంటంటే అంట, నేను జనాల్ని ఫ్రీగా అన్నా ఎవరన్నా ఎక్కడన్నా మునుగోడులో కానీ మహబూబ్ నగర్లో కానీ ఇంకోటి ఇంకోటి మన ఇక్కడ సికింద్రాబాద్లో కానీ మీటింగ్లు అయితే మోడీ గారు వస్తున్నారు, ఇంకా వేరే వేరే మీటింగ్లు అంటే నా దగ్గరికి 5 బస్సులు పంపించేవారు, 10 బస్సులు పంపించేవారు. ఇదే కాంతారావు, ఇదే శ్రీకర్రావు, ఇదే హరీష్ రెడ్డి, వీళ్ళందరికీ తెలుసు. మరి మిగతా మరి శ్రీను ఉన్నాడు కదా, అతని దగ్గరికి ఎందుకు బస్సులు పంపించేవారు కదా, అతను పెట్టేవాడు రారు జనాలు పిలిస్తే, ఒక బస్సు కూడా తీసుకొచ్చేవాడు కదా అతను. మళ్ళీ
మీరైతే పైసలు కూడా ఖర్చు పెడతారు కాబట్టి.
ఇంకోటి ఏంటంటే వీళ్ళు ఒక రూపాయి ఇవ్వరన్నా,
పార్టీ నుండి వస్తుంది కదా ఫండ్,
వస్తుందో పోతుందో మనకి ఈ రోజు వరకు మనకు ఒక రూపాయి ఇవ్వలేదు, మనకి ఇవ్వరు కూడా. అది కూడా తీసుకెళ్ళిన జనాలకు కూడా మనమే టీలు కాఫీలు పోయించి, ఎందుకు మన మీద ప్రేమతో వస్తారు వాళ్ళు. ఏది ప్రేమతో వచ్చేవారు.
సో ప్రేమతో వస్తారు కాబట్టి వాళ్ళ బాధ్యతలు మీరే చూసుకోవాల్సి
అలాగా నేను ఏ మీటింగ్కి వెళ్ళినా నాదే హైలైట్ అయ్యేది అక్కడ జనాలు.
అన్న మీరు కంక్లూజన్‌గా ఏం చెప్పాలనుకుంటున్నారు? అసలు మీరు పాలిటిక్స్‌లో ఉంటారా? సినిమాల్లో ఉంటారా? అసలు ఏంటి?
నేనా పాలిటిక్స్లోనే ఉంటా, సినిమాల్లో ఉంటా.
మీ టార్గెట్ ఏంటి? ఖచ్చితంగా 2 చేయగలుగుతారా? ఈ 2 గుర్రాల మీద స్వారీ అనేది 100% పాసిబులా?
<chuckles> ఎందుకన్నా మనం చేయలేదా? ఐడెంటిటీ చేయలేదా? అట్లానే చేస్తా, ఏముంది.
ఇప్పుడు ఐడెంటిటీ అంటే అప్పుడు మీరు ఇంకా పార్టీలో జాయిన్ అవ్వలేదు కాబట్టి చేశారు.
జాయిన్ అయిన మూవీ అయితే షూట్ అయితే పార్టీలో జాయిన్ అవ్వకముందు షూట్ చేసా. రిలీజ్ అంతా పోస్ట్ ప్రొడక్షన్ అంతా పార్టీలో జాయిన్ అయినాకే చేసా అవన్నీ.
హ్మ్. సో మీ ఇన్‌కమ్ సోర్సెస్?
ఇన్కమ్ సోర్సెస్ ఏమున్నాయన్నా, అప్పట్లో సంపాదించుకున్న ఆస్తులు ఉన్నాయి కొన్ని, అవి రెంట్లు వస్తాయి.
హ్మ్.
ఆ రెంట్ల మీద బతకడమే అంతే తప్పించి వేరే ఇన్కమ్ ఏమీ లేదు నాకు.
హ్మ్.
ఊరి నుంచి కూడా వస్తాయి నాకు నెలకు వచ్చేటప్పటికి 1.5 లక్ష దాకా రెంట్లు వస్తాయి.
హ్మ్. సో వాటి మీద మీరు గెట్ ఇన్ అయిపోతారు.
వాటి మీద అంతే అంతే.
ఓకే.
ఇంకేముంటే చిన్న చిన్న కొన్ని అమ్ముతూ ఉంటా. అది కొనడం, అది నేను చేసేది అది చేస్తా, అందరికీ తెలుసు అది.
బిజినెస్ అనేది ఏంటంటే కొనడం, అమ్మడం అనేది కామన్ ప్యాటర్న్‌లో జరుగుతా ఉంది. ఓకే.
అదేనా.
సో అది మీరు కంక్లూజన్‌గా చెప్పగలిగిందైతే.
ఈ రోజుకి కూడా నా మీద ఇన్ని కేసులు అయినాయని వీళ్ళందరికీ తెలుసు.
హ్మ్.
ఇప్పుడు ఈ నిన్న కూడా కోర్టుకు వెళ్ళి వచ్చాను నేను.
కేసు అయినప్పుడు ఖచ్చితంగా వెళ్ళాలి కదన్నా!
ఇది మళ్ళా షూరిటీలు, మళ్ళా 10-10 వేలు షూరిటీలు పెట్టాలి బెయిల్ కోర్టులో అవి కట్టుకున్నా.
హ్మ్. బెయిల్ షూరిటీస్. ఆ!
కనీసం ఈ పెద్దలు ఉన్నారు కదా వీళ్ళు, నువ్వు ఎలాగున్నావు, నీ మీద ఇన్ని కేసులు అయినాయి, పార్టీలోకి వస్తే బీజేపీలో పనిచేస్తుంటే నాకు గిఫ్ట్ అన్నమాట ఇది.
హ్మ్. హ్మ్.
నేను ప్రజల కోసం పనిచేస్తున్నాను అనుకో చెప్తున్నా. కనీసం మనం
అంటే జనరల్‌గా ఒకటుంది కదా! పోలీస్ స్టేషన్‌కెళ్ళి అది జైలుకెళ్ళొస్తే సీఎంలు అవుతారు. పొలిటికల్‌లో.
ఏమన్నా 1, 2 అంటే అనుకోవచ్చు. నన్ను ఎంత ఇబ్బంది పెట్టారనుకుంటున్నాను మాధవరం కృష్ణారావు గారు. ఎక్కడ చూసినా కబ్జాల మీద మాట్లాడితే నా మీద కేసు బుక్ అయ్యేది. ఆ శ్మశానాల మీద మాట్లాడితే వాటి మీద కేసు బుక్ అయ్యేది. ఆ శ్మశానాల్లో ఎవడన్నా చచ్చిపోతే అందులో 30,000 40,000 తీసుకునే ఈ రౌడీలు వాటి మీద మాట్లాడితే వాటి మీద కేసులు.
హ్మ్.
అట్లా ఈరోజు కోర్టుల చుట్టూ తిరుగుతున్నాను. కనీసం నాకు పార్టీ నుంచి ఎవరు కూడా నువ్వు ఎలా ఉన్నావు, నువ్వు ఎలా మెయింటెనెన్స్ అవుతున్నావు, నీ కేసులు ఏమైనాయి అని ఒక్కడ అడిగినోరు లేరు.
హ్మ్. హ్మ్.
అది వేరేవాడైతే అసలు నీకు ఉండడన్నా.
హ్మ్.
నేను ధైర్యవంతుని కాబట్టి నేను
సో ఇన్ని ఎదుర్కొని ఎలాంటి సమస్యలన్నీ ఎదుర్కొని నిలబడుతున్నారు.
వేరే అయితే ఎవరు ఉండరు.
హ్మ్.
ఇప్పుడు అంతెందుకన్నా నా దగ్గర ఉన్న కొంతమంది పిల్లలే నేను పిలిస్తే రారు భయపడి. ఎందుకంటే మన దగ్గర యాక్టింగ్ చేస్తారు, అన్న నువ్వు అదన్నా తోపన్న నేను అన్నీ అబ్జర్వ్ చేస్తూ ఉంటాను. కానీ ఎక్కడన్నా సీన్లో ఎంటర్ అయ్యేటప్పటికి అక్కడైనా గొడవ అవుతుందంటే వస్తారు నాతో పాటు. నేను అక్కడ కొట్లాడుతూ ఉంటే నేను ఒక్కనే ఆ మాత్రం దూరంలో నుంచి చూస్తూ ఉంటాను. అక్కడ ఎక్కువ అవుతుందంటే వెళ్ళిపోతారు అనమాట వాళ్ళు.
అది.
అటువంటి వాళ్ళని వేసుకుని ఈరోజు కాంతారావు అనే అతను కొంతమంది తిరుగుతున్నారు.
సో అందుకే కూకట్పల్లిలో బీజేపీ పరిస్థితి అలా ఉందనా?
నా కూకట్పల్లి బీజేపీ పరిస్థితి డెఫినెట్లీ అలాగుందంటే అందుకనే.
హ్మ్.
ఒకప్పుడు బీజేపీ బాగుండేది కూకట్పల్లి కాన్స్టిట్యున్సీలు అంటే, ఇప్పుడు దరిద్రంగా చేశారు.
సో
ఇది ఈ మాటలు ఇలాంటి మాటలు మాట్లాడితే నువ్వు అలా మాట్లాడకూడదు, నువ్వు ఇలా మాట్లాడకూడదు, డిసిప్లిన్ కమిటీ ఈ అని చెప్తారు.
డిసిప్లినరీ కమిటీ. ఆ! ఆ!
సో అందువల్లనే డౌన్ఫాల్ అవుతూ ఉందంటారు అది. ఓకే
చాలా ఇదైందన్న పార్టీ ఇప్పుడు కూకట్పల్లి కాన్స్టిట్యున్సీ అయితే బాగా.
సరే, కూకట్పల్లి కాన్స్టిట్యున్సీ పక్కన పెడితే అల్లాపూర్లో పార్టీ ఎలా ఉంది? అల్లాపూర్ డివిజన్ వరకు.
అల్లాపూర్ అయితే చండాలం అయిపోయింది.
మరి ఇప్పుడు మీరు కార్పొరేటర్గా నిలబడితే మీ బలం ఏంటి?
చూద్దాం, నా ఫేస్ వాల్యూ చూసే వస్తారేమో ఓట్లు అనుకున్నాను నేను. అల్లాపూర్లో అయితే అసలు ఏం లేదు బీజేపీ.
కానీ కూకట్పల్లిలో నా ఎలక్షన్లు అయితే మొన్న ఎలక్షన్లో కూడా మన బాల్నగర్ ఏరియా ఏదైతే ఉందో ఆ ఏరియా ఉన్న అల్లాపూర్లోనే ఎక్కువ డబ్బులు ఖర్చు అయినాయి అంటారు, నిజమేనా?
నేనున్న అల్లాపూర్లోనా ఏది బీజేపీకా జనసేనకా?
జనసేన
జనసేన కన్నా తీసుకున్నారు, డబ్బులు తీసుకున్నారు. పాపం ఆయనకి ఏం తెలియదు, ఆయనకి ఎవరికి
ఉమ్మారెడ్డి గారుగా.
పాపం ఆయనకి ఏం తెలియదు.
ఉమ్మారెడ్డి ప్రేమ్ కుమార్ గారు ఆల్రెడీ రాజకీయాల్లో ఎప్పటి నుంచో ఉన్నాడు కదా, ఆయనకి తెలియకూడదు.
ఎప్పటి నుంచి ఉన్నాడన్న? ఎప్పటి నుంచి ఏం లేడు, బిజినెస్ పర్సన్ బిల్డరు, ఆయనకి ఏం తెలియదు అన్న పాపం.
ఇప్పుడు ఆయన కూడా బిజినెస్ పర్సను, బీజేపీ వాళ్ళతో మంచి సత్సంబంధాలు ఉన్నాయి.
ఏంటంటే వీళ్ళే ఈ బీజేపీలో కొంతమంది పెద్దలు ఉన్నారు కదా, వాళ్ళు వాళ్ళ వాళ్ళకి ఇప్పించుకున్నారు డబ్బులు.
ఓకే.
ఇప్పించుకుని మా ఏరియాలో కూడా ఇదే చెప్తున్నాను, ఇప్పుడు ఎవరైతే నేను చెప్పాను ఇందాక దాకా వాళ్ళు కూడా డబ్బులు తీసుకున్నారు పాపం ఆయన దగ్గర. కానీ ఒక్క రూపాయి ఎవరికి ఖర్చు పెట్టలేదు, ఒక్క ఎవరికి ఏం చేయలేదు, తీసుకుని వాళ్ళు పెట్టుకున్నారంతే. వాళ్ళు మళ్ళీ డబ్బులు తీసుకున్నది కాకుండా వేరే పార్టీలకు పనిచేశారు. అదే పెద్దలకు కూడా తెలుసు, బీజేపీలో ఉన్న పెద్దలకు చాలామందికి తెలుసు ఆ విషయం.
అయితే ప్రేమ్ కుమార్ రెడ్డికి బీజేపీ ఇక్కడ మోసం చేసింది కూకట్పల్లిలో.
కాన్స్టిట్యున్సీ మోసం చేసింది.
అదే బీజేపీ.
నేను ఆ రోజే నేను చెప్పా, ఏ రోజు ఓటింగ్ అయితే ఉండా మధ్యాహ్నమే నేను చెప్పాను, జనసేనకి బీజేపీ వాళ్ళు ఎవరు సపోర్ట్ చేయట్లేదు, బీజేపీ వాళ్ళు వేరే పార్టీకి ఓటు వేయిస్తున్నారని ఆ రోజు కూడా నేను చాలా గ్రూపుల్లో వాయిస్ పెట్టాను. అందుకని చెప్పేసి నన్ను వీళ్ళంతా ఈరోజు పక్కన పెట్టారనమాట. అది ఉన్న మాట మాట్లాడితే ఒకటన్నా, నేనేంటంటే నా ప్రాణం పోయినా కానీ నేను నమ్మిన దానికి పనిచేస్తాను. ఈ ఈ ఈ రాజకీయాలు అయితే మనతో కాదు, నేను చేయలేను కూడా అలాంటి రాజకీయాలు. అది పెద్దలకి చాలామంది తెలుసు, నేను ఏంటి, నా సత్తా ఏంటి, నేను ఎటువంటి అని చాలామందికి తెలుసు. నేను అంతెందుకు, నేను కాంతారావుని తిడతాను ముఖం మీదే, హరీష్ రెడ్డిని తిడతాను, అదే నచ్చదు వీళ్ళకి. ఎందుకంటే అన్న, ఇప్పుడు నేను చచ్చిపోయిన తర్వాత నువ్వు దండ పట్టుకొచ్చి చేస్తే సుఖమేముంది? నేను బతికుండగా నువ్వు ఏదో చేయాలి కదా వచ్చి.
సో అది మీ వాదన. సో ఒక లీడర్ ఏంటంటే
అంతే కదా, చచ్చిపోయిన తర్వాత వచ్చి అక్కడ ఏదో యాక్టింగ్ చేసి ఒక దండ వేసేసి వెళ్ళిపోతే ఎలాగా?
ఆ!
నేను బతికుండగా మీరు నాకు అండగా ఉంటే, మీరు ఏమైనా సపోర్ట్ ఇస్తే ఇంకా మేము పని చేస్తాం, అంతే తప్పించి చచ్చిపోయిన తర్వాత వచ్చి ఏదో కొంచెం మౌనం పాటించి ఒక దండ వేస్తే కరెక్ట్ కాదు కదా. అలాగే నా మీద ఎన్నో కేసులు అయినాయి, ఎన్నో అయినాయి, అయినా ఎవడు పట్టించుకున్న వాళ్ళు లేడు.
సో మీకున్న ఐడియాలజీకి
దిమ్మలు పెట్టినా జెండాలు పెట్టినా నా మీద కేసులు అయ్యి. అంటే ఎమ్మెల్యే మాధవరం కృష్ణారావు గారు అంత దుర్మార్గంగా నా మీద ఇది చేసాడు.
హ్మ్. హ్మ్.
లాస్ట్కి ఇంకా ఆయన కాంప్రమైజ్ అయ్యి నన్ను పార్టీలోకి రమ్మని పిలిచాడు, మాట్లాడి, కానీ నేను వెళ్ళలేదు.
హ్మ్.
సో రేపు పొద్దున్న కార్పొరేట్ సీట్ రాలేదనుకోండి, బీఆర్ఎస్ నుంచి కార్పొరేట్ సీట్ వచ్చిందనుకోండి, లేదా కాంగ్రెస్ నుండో ఆఫర్ చేశారనుకోండి, వెళ్తారా?
వెళ్ళను.
ఖచ్చితంగా.
వెళ్ళను.
అంటే ఇప్పుడు అధికార పార్టీగా ఉన్న కాంగ్రెస్ నుండి వస్తే కూడా వెళ్ళరా?
వెళ్ళను. కాంగ్రెస్ నుంచి కూడా వస్తున్నాయి నాకు, వచ్చినాయి కూడా చాలామంది కూడా.
సో ఇప్పుడు అల్లాపూర్ది పరిస్థితి బాగాలేదని చెప్తున్నారు ఒక పక్క నుంచి మీరే, మరో పక్క నుంచి ఇట్లా అధికార పార్టీ నుండి వచ్చినా సరే ఆఫర్ వచ్చినా వెళ్ళను అంటున్నారు.
వెళ్ళను.
మరి ఎలా రాజకీయం చేస్తారు?
చూద్దామండి.
అంతేనా?
చూద్దామన్న మన మన అదే నేను అంటున్నా, మన పేసి వాల్యూ చూసి మనకి టికెట్ వస్తే వేస్తారా, అది లేదా ఇండిపెండెంట్గా నిలబడతాను. ఆ తర్వాత ఒకవేళ వాళ్ళ టికెట్కి ఎవరికైనా ఇచ్చినా కానీ అది ఏంటి అనేది తర్వాత ఎన్ని ఓట్లు పడినాయి ఏంటి, బీజేపీ వస్తుందా రాదా అనేది ఇంకా వాళ్ళకే తెలియాలి.
రైట్.
ఒకటన్నా నేనేమంటానంటే, నేను నమ్మి మేము 10 మంది పని చేస్తున్నాం. పని చేసినప్పుడు నేను
మాకు సమస్య ఉందన్నప్పుడు మీరు నిలబడాలంటారు.
మీరు నిలబడాలి, అది అర్ధరాత్రి ఏమైనా ఎప్పుడైనా కానీ. అంతేగాని నేను అక్కడ ఉన్నాను, నేను ఇక్కడ ఉన్నాను, చూద్దాంలే చూద్దాంలే అంటే కరెక్ట్ కాదు కదా. నేను నా కోసం పని చేసే వాళ్ళకి నేను అర్ధరాత్రి కూడా కాదు, అది వాళ్ళకి కూడా తెలుసు. నేను ఒక్కనే వెళ్తా అవసరం అయితే, ఎవడు రాకపోయినా కానీ నాకు భయం అనేది ఉండదు.
అది రైట్ అన్న, మరికొన్ని విషయాలతో మళ్ళీ మాట్లాడదాం.
ఓకేనా, thank you.
So అన్న ఫ్యామిలీ లైఫ్ గురించి ఏదైతే ఉందో అది పర్టికులర్గా మనం ఇంకోసారి మాట్లాడదాం. ప్రస్తుతానికి అన్న రాజకీయాలు వీటి గురించి మనం మాట్లాడుకున్నాం. అన్న మనోగతం ఏదైతే ఉందో అది చాలా క్లిస్టర్ క్లియర్గా అర్థమవుతుంది. సో మనం ఒకరి కోసం పనిచేస్తున్నప్పుడు మన కోసం వాళ్ళు నిలబడకపోతే మనం ఎందుకు పనిచేయాలి? సో ఈ విషయాన్ని అందరూ ఆలోచిస్తూ ఉండండి. నెక్స్ట్ ఎపిసోడ్లో మళ్ళీ కలుద్దాం. రైట్.